ఇక బాలాపూర్లో బొజ్జ గణపయ్య అందరినీ ఆకర్షిస్తున్నాడు. ఈసారి బాలాపూర్లో అయోధ్య రామ మందిర తరహా సెట్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అయోధ్య రామాలయ శైలికి తీసిపోకుండా అద్భుతమైన సెట్ ఏర్పాటు చేశారు నిర్వాహకులు. బాలాపూర్ గణేష్ దర్శనానికి అధిక సంఖ్యలో భక్తులు రావడంతో అక్కడ కోలాహలం నెలకొంది. ఇక బాలాపూర్లో గణేష్ వద్ద ఉన్న సందడిని మనకు సుప్రియ బాలాపూర్ నుంచి అందిస్తారు. సుప్రియ, చూస్తున్నాం బాలాపూర్ గణేష్ ఈసారి అయోధ్య రామాలయ సెట్తో అలరారుతున్నాడు. అక్కడికి భక్తులు కూడా అధిక సంఖ్యలో చేరుకుంటున్నట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు డీటెయిల్స్ ఏంటి? భక్తులు అక్కడికి తరలి వస్తున్నారా? ఈసారి అక్కడ ప్రత్యేకతలు ఏంటి?
ఎస్ వంశీ, హైదరాబాద్ లో అయితే ఎప్పుడెప్పుడు గణేష్ చవితి వస్తుందా అని చెప్పి అందరు ఎదురు చూస్తూ ఉంటారు. అయితే పలు జిల్లాల నుంచి కూడా హైదరాబాద్ లో ఉన్న గణనాథులని చూడడానికి మాత్రం ఎంతో మంది వస్తుంటారు. అయితే ప్రజెంట్ నేను వచ్చేసి అయితే బాలాపూర్ దగ్గర ఉన్నాను. సో బాలాపూర్ దగ్గర మాత్రం ఈసారి అయోధ్య సెట్ తో ప్రతి ఒక్క భక్తులను అయితే ఆకర్షిస్తుందనే చెప్పాలి. అంటే అయోధ్యకి వెళ్ళలేని వాళ్ళకి ఇక్కడ వచ్చి దర్శించుకుంటే స్వయంగా ఆ అయోధ్యని కనిపించే రూపంలోనే కనిపిస్తుంది. అయితే అయోధ్య రామాలయ శైలికి తీసిపోకుండా అద్భుతమైన సెట్ ని మాత్రం ఇక్కడ ఏర్పాటు చేశారు. అయితే మనం ఒకసారి విజువల్స్ లో చూసుకున్నట్టయితే ఇక్కడ చూడొచ్చు మనం ఎంత అద్భుతంగా మనకి ఇక్కడ అయోధ్య సెట్ ని వేశారు. అచ్చముగా అయోధ్యలో కనిపించినట్టే మనకి కనిపిస్తూ ఉంటుంది. అయితే భక్తుల రద్దీ కూడా ఇప్పుడిప్పుడే మాత్రం భక్తుల తాకిడి ఇక్కడ పెరిగిందనే చెప్పాలి. అయితే ఈ రోజుకి మాత్రము గణేష్ గణనాథుడు వచ్చి 3 రోజులు అయినప్పటికీ కూడా ఇంకా యూత్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఇక్కడ ఫ్రెండ్స్ తో వచ్చి అయితే సెల్ఫీలు తీసుకుంటూ అయితే వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అయితే అయోధ్య లాగా సెట్ ఏదైతే ఇక్కడ ఏర్పాటు చేస్తారో ఫస్ట్ మనకి ఎంట్రన్స్ లోకి రాగానే మాత్రము బాలరాముడు దర్శనం ఇస్తారు. ఆ తర్వాత ప్రక్కన బాలరాముడికి లెఫ్ట్ సైడ్ లో చూసుకున్నట్టు రైట్ సైడ్ లో చూసుకున్నట్టు అయితే మనకు హనుమంతుడు కనిపిస్తూ ఉంటాడు. అయితే భక్తుల రద్దీ మాత్రము ఇప్పుడిప్పుడే ఇక్కడ పెరుగుతుందనే చెప్పాలి. అయితే ఇక్కడ బాలాపూర్ లో మాత్రము భక్తులకు వచ్చిన వాళ్ళకి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రత్యేకంగా అయితే ఏర్పాటు చేశారు వంశీ. అయితే ఇక్కడ మనం విజువల్స్ లో చూసుకోవచ్చు, బాలరాముడు సేమ్ మనకు అయోధ్యలో ఎలా అయితే రూపంలో కనిపిస్తారో ఇక్కడ కూడా సేమ్ యాజ్ it is ఇలానే మనకు అయోధ్యలో కనిపించినట్టే బాలరాముడు కూడా ఇక్కడ భక్తులకి రాగానే దర్శనం ఇస్తున్నాడు. తర్వాత చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ హనుమంతుడు కూడా కనిపిస్తున్నారు. అయితే ఇక్కడ మాత్రము కొన్ని ఆర్కిటెక్చర్ ఏదైతే సెట్ చేశారో ఇక్కడ కూడా ప్రతిదీ అయోధ్యకి సంబంధించిన మనకు ఆర్కిటెక్చరే కనిపిస్తుంది. ఇక లైటింగ్స్ కానీ ఈ ఫ్లవర్స్ తో డెకరేషన్ చూస్తుంటే మాత్రము ఎంతో అద్భుతంగా ఇక్కడ భక్తులను మాత్రం ఆకర్షిస్తుందనే చెప్పాలి. అయితే భక్తులు మాత్రం ఇక్కడ ఈ సెట్ ని చూసి మాత్రం వాళ్ళు చాలా మురిసిపోతున్నారనే చెప్పాలి వంశీ. అయితే ఇంకా నెక్స్ట్ ఇక్కడ బాలాపూర్ లో గణనాథుడు అంటేనే మనకు స్పెషాలిటీ లడ్డు అని చెప్పాలి. అయితే ప్రత్యేకంగా ఇక్కడ లడ్డుకి మాత్రం ఇంకొక స్పెషాలిటీ ఉంటుంది. అయితే ఈ గణనాథుడి లడ్డు 1994లో 450 రూపాయల వేలం పాటతో మొదలయ్యి ఇప్పుడు 2023 గత సంవత్సరంకి చూసుకుంటే మాత్రం 27 లక్షలకి పోయింది. ఒకసారి మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. లోపలికి మనము ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అయినాక కూడా మనకు భక్తుల రద్దీ తాకిడి కనిపిస్తూ ఉంది. అయితే భక్తులు బాలాపూర్ మండపాన్ని చూసి అయితే మురిసిపోతున్నారు. ఇక్కడ విగ్రహాన్ని చూస్తే మాత్రము వాస్తవంగా మందరగిరి, వాసుకి, దేవతలు, రాక్షసులు కనిపించాల అవతారాలునే. అయితే అలాగే గణనాథుడు మాత్రము క్షణానికి ఒకసారి కళ్ళు మూస్తూ కళ్ళు తెరుస్తున్నారు. ఇది చూస్తే మాత్రం మనకు నిజంగా గణనాథుడు వచ్చి ఇక్కడ బొజ్జగణపయ్య అందరికీ దర్శనం ఇస్తున్నట్టే కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఒకసారి మనము ఇక్కడ బాలాపూర్కి సంబంధించిన ప్రెసిడెంట్తో అయితే మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము వంశీ. సో చెప్పండి, ఈ ఇయర్ ఎలా ఏర్పాటు చేశారు ఇక్కడ, ఇంకొచ్చిన భక్తులకి ఎలాంటి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేశారు?
ఈ ఎవ్రీ ఇయర్ కూడా గణేషుల్లో కానీ ఒక సెట్టింగ్లో కానీ ప్రత్యేకత ఉంటుందండి. ఈ సంవత్సరము వినాయకుల్లో ప్రత్యేకత ఏంటంటే వినాయకుని తల మీద దేవతలు రాక్షసులు క్షీరసార మదనం చేస్తున్న దృశ్యాన్ని ఈసారి భక్తులు.